హలో అందరికీ హ్యాపీ సండే. తెలుసుగా నేను Satish bike Taxi Hyderabad ఇస్తుంటా కదా. నిన్న మనం చెప్పుకున్నాం కదా, ఎంత 25 ఆర్డర్లకి 20 ఆర్డర్లు నిన్న కొట్టినాం. ఇంకా 5 ఆర్డర్లే కొట్టాలని చెప్పినా కదా నిన్న. ఆ 5 ఆర్డర్లు ఇప్పుడు 2 అయితే ఆర్డర్ అయితే కొట్టినా నేను. ఒకటి వచ్చి ఒక 18 కిలోమీటర్లు గచ్చిబౌలి పోయినా, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఒక 15 కిలోమీటర్లు ఇటు శంషాబాద్ సైడ్ వచ్చిన, ఇది చింతలమేట అంట. ఇంకా 3 ఆర్డర్లు కావాలి. మళ్ళీ ముసురైతే తగిలింది, స్ప్రే కొడుతున్నారు పైకి వెళ్ళి, పైన ఫాగ్ నడుస్తున్నట్టుంది మొత్తం. నిన్నైతే పొద్దుంతా స్ప్రేలో ఉండి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. ఆల్రెడీ బట్టలు అయితే నాన్నాయి, కొంచెం ఇక్కడ కూర్చున్నా. ఇది తెలుసుగా ఫ్లైఓవర్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోయేది, దాని దగ్గర ఉన్న. అండ్ ఇంకోటి మన అందరికీ ఒక విషయం చెప్దాం అనుకున్నాను, రెయిన్ కవర్ కంపల్సరీ మన రైడర్స్ వాడుతుండండి. ఒకవేళ ఎవరికైనా మీద లేదు అనుకుంటే ఇట్లా నేను ఫ్రీగా ఇస్తాను. జస్ట్ ఏం లేదు, మీరు చేయాల్సిన పని ఏంటంటే నేను డిస్క్రిప్షన్లో నాది ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తా, దానికి వచ్చి మాకు మెసేజ్ చేయండి. నేను ఎక్కడ ఉంటే ఏంటనేది Hyderabadలో ఎవరికైనా సరే, ఏ రైడర్ అయినా సరే, స్విగ్గీ, జొమాటో ఎవరైనా కానీ బైక్ మీద నడిపిన వాళ్ళకి ఫ్రీ ఇప్పిస్తుంది నేను. నాకు జస్ట్ ఏం లేదు, మీరు ఇన్స్టాగ్రామ్లో వచ్చి మెసేజ్ చేయండి కావాల్సిన వాళ్ళు. Okay, thank you. Subscribe చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.